Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్యని ప్రేమించానని యామినిని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పిన రాజ్ షాకులో యామిని తల్లిదండ్రులు. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రుద్రాణి అయితే రాజ్ని ఇక అందరి ముందు కావ్య విషయంలో కావ్య మొహం చూడకుండా కావ్యకి పెళ్ళైపోయింది, మోసం చేసింది అని చెప్పి నిరూపణ చేయడం కోసం పెద్ద కుట్రనే వేస్తుంది. ఆ కుట్ర తెలుసుకొని ఆ కుట్రని తిప్పి కొట్టేస్తుంది స్వప్న. ఆ ఫోటో తీసేసి ఇక వేరే ఫోటో అక్కడ పెడుతుంది. దాని ద్వారా ఇక రాజ్ అయితే ఆ ఫోటోలో ఉన్నది కావ్య నార్మల్ ఫోటో కాబట్టి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వెంటనే రుద్రానికి చంప పగలకొట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు మీరు? కనీసం కొంచెం కూడా కృతజ్ఞత భావం లేదా? ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి ఉప్పు తింటూ ఈ ఇంట్లోనే ఇక రాజ్ని కావ్యని కలపాలని అందరూ చూస్తుంటే మీరు మాత్రం విడగొట్టాలని చూస్తారా అని చెప్పి స్వప్న అయితే గట్టిగా బుద్ధి చెప్తుంది రుద్రానికి. ఇక రుద్రాణి అయితే నోరు ఎత్తదు. ఏ స్వప్న అని చెప్పి అనబోయి ఇప్పుడు గనక నేనేమన్నా చేస్తే నా గురించి ఇంట్లో అందరికీ కూడా చెప్తుంది, అప్పుడు నన్ను అందరూ కలిసి మెడబెట్టి గెంటేస్తారు, సైలెంట్గా ఉండడం బెటర్ అని చెప్పి ఇక ఆగిపోతుంది. మొత్తానికైతే రాజ్ ఇక కావ్య ఫోటో చూసి ఆ కావ్య ఫోటోని తీసుకొని ఈ ఫోటోని నేను భద్రంగా దాచిపెట్టుకోవాలి అని చెప్పి ఇక ఎవరు లేరని చూసుకొని ఇక దాచిపెట్టుకుంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే కావ్య ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే అపర్ణ వచ్చి, ఇదిగో నా కొడుకు ఆ రూమ్లో పడుకున్నాడు, వెళ్ళి వాడికి ఏమన్నా కావాలేమో చూడు అనగానే, అదేంటి అత్తయ్య ఆయన వచ్చినప్పుడు నన్ను దూరంగానేగా ఉండమన్నారు అనగానే, అన్నీ నేనే చెప్పాలి, కోడలు అయిపోయావు, అసలు నీకేమన్నా బుద్ధుందా? నిన్ను దూరం పెట్టమన్నాను కానీ దూరంగా ఉండమనలేదు. ఎప్పుడైనా కూడా మనం దగ్గరకు వస్తూ అవతల మనిషిలో ప్రేమని కనిపెట్టి అప్పుడు దూరంగా వెళ్ళాలి. వాడికి దూరం దూరంగా వెళ్ళిపోతూ వాడు ఎందుకు వచ్చాడు, నీ గురించే కదా అనగానే సరే అత్తయ్య అని చెప్పి ఇక రాజు ఉన్న రూమ్లోకి వస్తుంది కావ్య. కావ్యని చూసి రాజు అయితే ఒక్కసారిగా ఇక నిద్రమత్తులో కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఏంటి కలవరిస్తున్నారు అని చెప్పి రాజు దగ్గర అలానే చూస్తూ ఉంటే, కళావతి గారు మిమ్మల్ని నేను చాలా చాలా డీప్గా ప్రేమిస్తున్నానండి, నిజంగా మీ మనసులో నాకు కూడా చోటు ఉందని నాకు అర్థమైంది. త్వరలోనే మీ మనసులో నుంచి ఆ మూడు ముక్కలు బయట పెట్టండి, నేను వెంటనే వెళ్ళి ఇక యామినిని పెళ్లి చేసుకోను అని అందరి ముందు చెప్పేస్తాను. అప్పుడు హ్యాపీగా మీరు నేను తప్ప ఈ ప్రపంచంలో మనల్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు అని చెప్పి ఇక కలవరిస్తూ ఉంటాడు. ఇక రాజ్ కలవరిస్తూ ఉంటే ఇక మొత్తానికైతే కావ్య అలానే చూస్తూ, ఆయన నిద్రపోతున్నారు, ఇప్పుడు నేను మాట్లాడినంత మాత్రాన ఆయనకేమీ అర్థం కాదు కదా అని చెప్పి అనుకొని, అయ్యో ఏమండి మీరు నన్ను ప్రేమించడం ఏంటండి, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నాకు పంచ ప్రాణాలు, ఐ లవ్ యు అని 3 పదాల కోసం మీరు ఎదురు చూడటం ఏంటి అని చెప్పి దగ్గరగా వచ్చి ఐ లవ్ యు అని చెప్పి చెవులో చెప్తుంది. ఒక్కసారిగా రాజ్ కళ్ళు తెరిచి నిజమా అండి అని చెప్పి అంటాడు. అయ్యో మీరు నిద్రపోవట్లేదా అనగానే, నిద్రపోవట్లేదండి, ఇంకా నయమే, నిద్రలో ఉన్నట్టు నటించాను, మీ మనసులో ఉన్న ప్రేమని తెలుసుకోగలిగాను, చాలండి చాలు, ఈ ఒక్క హోప్ చాలు, నేను వెళ్ళి యామినితో పెళ్ళి ఆపేయడానికి అనగానే కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. అయ్యో ఏంటండి కళావతి గారు ఇంత మంచి న్యూస్ చెప్పారు, ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ కూడా తెలుసు, ఇప్పటి వరకు నిజంగా మీ మనసులో నేను లేనేమో అనుకున్నాను, కానీ ఎంతలా నా చెవు దగ్గరకు వచ్చి మీరు ఐ లవ్ యు చెప్పినా కూడా నేను ఇంకా పిచ్చివాడిలాగా మీ మనసులో ఏముందా అని చెప్పి ఎదురు చూడని అవసరం లేదు, ఇప్పుడే వెళ్ళి మా పెళ్ళి క్యాన్సిల్ చేసేస్తాను, త్వరలోనే మీ చేతికి ఉంగరం తొడిగి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాజ్ అయితే పిచ్చ హ్యాపీనెస్తో రూమ్లోంచి బయటకు వస్తాడు. ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం అందరూ వచ్చి, బాబు రామ్ ఏంటి అంత సంతోషంగా ఉన్నారు అనగానే ఇక వెంటనే అపర్ణ దగ్గరికి సుభాష్ దగ్గరికి వచ్చి, అమ్మా నాన్నగారు మీరు నిజంగా ఈరోజు నాకు చాలా సంబరంగా ఉంది అనగానే అందరూ ఏమైంది ఏమైంది అని చెప్పి అనగానే, ఏమవుతుంది కళావతి గారు నన్ను లవ్ చేస్తున్నట్టుగా చెప్పేశారు అనగానే షాక్ అయిపోతుంది అపర్ణ. ఇక కావ్య బయటికి మెల్లగా నడుచుకుంటూ వస్తే, ఏమైంది కావ్య అనగానే, అయ్యో ఆయన నిద్రపోతున్నారనుకున్నాను, కానీ ఆయన నన్ను మోసం చేసి నా మనసులో ఉన్న విషయాన్ని బయట పెట్టించారు అత్తయ్య, మీ అబ్బాయికి గతం మర్చిపోయినా మొత్తం అంతా తెలివితేటలు మాత్రం అలాగే ఉన్నాయి అనగానే, ఏది ఏమైనా నువ్వు మంచి పని చేసావు, వాడు చాలా సంతోషంగా ఉన్నాడు, ఏ స్ట్రెస్ ఫీల్ అవ్వట్లేదు, వాడు సంతోషమే కదా కావ్య కావాలి మనకి అనగానే, ఇక త్వరలోనే కళావతి మెడ పోసిపోకుండా తాలిబొట్టు కట్టి ఈ ఇంటికి అల్లుడినవుతాను అనగానే, ఏంట్రా నువ్వు ఇంటికి అల్లుడా, చాచా అదేం కాదు, ఈ ఇంటికి నువ్వు కొడుకువి అని చెప్పి అంటాడు సుభాష్ అయితే. ఇక ఈ విషయం నేను వెళ్ళి యామిని తల్లిదండ్రులకి వెళ్ళి చెప్పాలి, నేను త్వరలోనే కళావతిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి రాజ్ అయితే చాలా సంతోషంతో ఇంట్లో అందరికీ కాళ్ళకి దండం పెట్టి ఇక త్వరలోనే మంచి గుడ్ న్యూస్తో వచ్చి ఇక త్వరలోనే కళావతిని నా దాన్ని చేసుకుంటాను అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఇక ఎంతకీ రుద్రాణి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. యామిని ఇక చాలాసార్లు చేస్తుంది. ఏమైంది రుద్రాణి గారికి, కనీసం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంతలోనే రుద్రాణి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అయ్యో ఏమైంది, మీరు ఆ కావ్యని అలాగే మా బావని వేరు చేసేసారు కదా అనగానే, ఏంటి వేరు చేసేసేది, వాళ్ళు అనుకున్నంత మనం అనుకున్నంత ఈజీ కాదు. ఇంట్లో నాకు ఒక బ్రహ్మరాక్షసి దాపురించింది, దానివల్ల వేసిన ప్లాను అట్టర్ ఫ్లాప్ అయింది అనగానే, ఏమైంది అనగానే, నా కోడలు స్వప్న అది చాలా దేశముదురు, అది ఎలా కనిపెట్టేసిందో కనిపెట్టేసింది. ఫోటోని మార్చేసి తిరేసి నన్ను నాకు వాయించి ఈ విషయం గనక బయట పెడితే నీ బతుకేమవుతుందో అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. దాని గురించి మొత్తం ప్లాప్ అంతా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ముక్కుతూ మూలుగుతూ చెప్తూ ఉంటుంది. అయ్యో అవునా, ఇప్పుడు ఇక రాజ్ ఎక్కడున్నాడు అనగానే, రాజ్ బయలుదేరిపోయాడు, బహుశా మీ ఇంటికి దగ్గరలోనే ఉంటాడేమో. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తూ మొత్తానికి కళావతితో టైం అంతా స్పెండ్ చేశాడు. వాడిని కళావతిని విడదీయడం ఆ దేవుడి వల్ల, మన వల్ల కాదు, ఆ దేవుడి వల్ల కూడా అవదు. వాళ్ళిద్దరికీ బ్రహ్మముడి వేశాడు ఆ భగవంతుడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇక యామినికైతే పిచ్చి పట్టేస్తుంది. ఏంటి వాళ్ళిద్దరూ హ్యాపీగా టైం స్పెండ్ చేశారా, నన్ను పక్కన పడేసి ఇక ఆ కళావతితో అంతగా హ్యాపీగా ఏముంటుంది, నా మీద అప్సరస లేదా నాకంటే ఎక్కువ చదువుకుందా, ఎందులో నేను తక్కువ అని చెప్పి పిచ్చిదానిలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక యామిని తల్లిదండ్రులు వచ్చి, చూడమ్మా యామిని, నువ్వు ఎంత నిదానంగా ఉంటే అంత మంచిది, మన వరకు చేతుల వరకు మనకిప్పుడు అవకాశం ఉంది. ఇక అల్లుడు గారు నిన్ను పెళ్లి చేసుకుంటానని నా చేతిలో చెయ్యేసి మరీ చెప్పారు. అనవసరంగా నువ్వు ఇప్పుడు ఎక్కువ మాట్లాడి ఇక అల్లుడు గారిని విసిగించద్దు. ఆయన పెళ్లి శుభలేఖల వరకు వచ్చిన పెళ్లి ఎలా ఆపేస్తాడు, ఖచ్చితంగా నీ మెడలో తాళి కడతాడు. గతం గుర్తు చేయలేక తన భార్య ఆ రకంగానే ఉండిపోతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేశాడు అని నువ్వెందుకు బాధపడుతున్నావు? ఒకప్పుడు తనతో కలిసి కాపురం చేసిన మనిషి ఇప్పుడు టైం స్పెండ్ చేస్తే ఏముంది అనగానే, అయ్యో డాడీ, మీరు అంటున్నట్టు నాకేమీ వాళ్ళిద్దరూ కలిసి తిరిగారని జలస్గా ఫీల్ అవ్వట్లేదు. కానీ బావ ప్రతి ఒక్క విషయంలోనూ నన్ను పక్కన పెట్టేసి ఆ కళావతి కళావతి అంటున్నాడు. ఆ కళావతిలో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక యామిని వాళ్ళ నాన్నగారు, తనలో మంచితనం ఉంది, నీలో మంచితనం లేదు బేబీ, నా కూతురు అయినా కూడా నా అంతరాత్మలో నీలో మంచితనం ఏమీ కనిపించట్లేదు అని చెప్పి అనుకుంటూ, బేబీ తను ఎంతైనా తన భార్య కదా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే రాజు అయితే వస్తాడు. చాలా కోపంతో ఆవేశంతో, బావా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతుంది. అదేంటి యామిని, ఏంటి అంత గట్టిగా అడుగుతున్నావు అని చెప్పనగానే, లేదు బావా, నువ్వు ఇంట్లో రమ్మంటుంటే నాతో రావట్లేదు. పెళ్ళి ఇంకా ఎన్ని రోజులు లేదు. కార్డ్స్ పంచుదామంటే నువ్వు పంచడానికి ఇష్టపడట్లేదు. అలా అని చెప్పి నన్ను దూరంగా పెడుతున్నావు. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళావు బావా అనగానే, అదేంటి యామిని డిమాండ్ చేసి అడుగుతావేంటి? చెప్పాను కదా ఒక ఇంపార్టెంట్ పర్సన్ కలవడానికి వెళ్ళానని. ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరో చెప్పు బావా అనగానే, చెప్తాను, అన్ని విషయాలు పూసగుచ్చినట్టుగానే చెప్తాను, కానీ నాకు ఇలా డిమాండ్ చేస్తే నాకు అస్సలు నచ్చదు యామిని. చూడండి అంకుల్ ఆంటీ, నేను మీతో మాట్లాడాలనే అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు యామిని కూడా ఉంది కాబట్టి అందరికీ ఒకేసారి చెప్పాలని అనుకుంటున్నాను. చూడు యామిని, నిన్ను నేను గతంలో ప్రేమించాను అంటున్నావు, ఎంగేజ్మెంట్ కూడా అయింది అంటున్నావు, కానీ పెళ్లి జరగలేదు కాబట్టి, పెళ్లి వరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పకపోతే ఎప్పటికీ కూడా నేను తప్పు చేసిన వాళ్ళ మిగిలిపోతాను. నిజానికి నా మనసులో కళావతి గారే ఉన్నారు అనగానే ఒక్కసారిగా దెబ్బకు షాక్ అయిపోతారు యామిని, అలాగే యామిని తల్లిదండ్రులు. బాబు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, నిజం మాట్లాడుతున్నాను ఆంటీ, ఇప్పుడు నా మనసులో కళావతి తప్ప వేరొకరికి ఎవ్వరికి కూడా స్థానం లేదు. అలా అని చెప్పి ఇప్పుడు నేను కళావతిని కాకుండా యామిని మెడలో తాళిని కడితే యామిని ఇక పూర్తిగా బాధలో ఉండటం తప్పించి ఇక ఏ రోజు నాతో సంతోషించలేదు. అంతెందుకు, ఇప్పుడు కూడా యామినికి నేను బయటకు వెళ్ళి వచ్చిన వెంటనే కూడా యామిని ఎంత సీరియస్గా అడిగిందో మీరే చూశారు కదా. అంటే తనకి నా మీద ఒక రకమైన అజమాయిషి. ఎందుకంటే తనని పెళ్లి చేసుకుంటాను, తనకు కాబోయే భర్తని కాబట్టి ఎక్కడికి వెళ్ళినా తనకి చెప్పాలని, అలాగే తనతో ఉండాలని తను అడుగుతుంది. తను కామన్, తను అలాగే అడగాలి. కానీ నేను తనని నా భార్యగా ఫీల్ అవ్వలేను, తనని పెళ్లి చేసుకుంటాననే భావన కూడా నాలో లేదు. అందుకే చెప్తున్నాను, ఈరోజు చెప్పకపోతే అనవసరంగా యామిని పిచ్చిదైపోతుంది. ఇక కార్డ్స్ వరకు వచ్చి పెళ్ళి ఆపేస్తున్నానని మీరు నన్ను ఏదోలాగా అనుకుంటారేమో, కానీ ఈరోజు పెళ్లి చేసుకుని రేపు మళ్ళా విడిపోతే మీ అమ్మాయికి రేపు పొద్దున్న జీవితం అంతా చీకటే మిగులుతుంది. అందుకే ఇప్పుడు చెప్తున్నాను అంకుల్, దయచేసి నా విషయంలో మీరు అడ్డు రావద్దు. నేను కళావతిని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా నోటి వెంట మాట రాదు. నిజంగానే యామిని తండ్రికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అవుతుంది. ఏమి మాట్లాడలేరు. యామిని, ఏం మాట్లాడుతున్నావు బావా, అసలు నిజంగా మతి ఉండే మాట్లాడుతున్నావా అనగానే యామిని అని చెప్పి రాజ్ అంటాడు. అవును బావా అవును, లేదంటే ఇదేంటి, అయినా ఆ కళావతిని ప్రేమించానని అంత గట్టిగా చెప్తున్నావు కదా, మరి నేనేమైపోవాలి బావా అనగానే, ఏమైపోవాలేంటి, నువ్వు ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటావు, నాకంటే నీకు అందమైన అబ్బాయి, ఇంకా బాగా చదువుకున్న అబ్బాయి వస్తాడు. యామిని నా చేతులతోనే నీ పెళ్లి చేస్తాను సరేనా అని చెప్పి రాజ్ అయితే ఇక తన మనసులో ఉన్న విషయం చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు.
యామినికి చాలా బాగా కోపం వస్తుంది. ఒక్కసారిగా పక్కనే ఉన్న కత్తిని తీసుకొని ఇక సీరియస్గా పట్టుకోగానే, బేబీ బేబీ ఏం చేస్తున్నావు అనగానే, ఏంటి డాడీ ఏంటి, రాజు వచ్చి ఆ కళావతి మనసులో ఉంది, నన్ను పెళ్లి చేసుకున్నానని అంటాడేంటి, నాకు ఎంత కోపం వస్తుందో, రాజు కాబట్టి ఊరుకున్నాను, అదే వేరొకరైతే ఈ పాటికి చంపేసేదాన్ని. డాడీ ప్లీజ్ డాడీ, రాజు నా మెడలో తాళి కట్టాలి, తను తాళి కడతాడని ఎదురు చూస్తున్నాను, అలాంటిది ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోనని నా మొహం మీద చెప్పేశాడు, తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది డాడీ, ప్లీజ్ డాడీ అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇక యామిని ఇక పిచ్చిదానిలాగా మాట్లాడుతూ ఉంటే రుద్రాణి రాహుల్ అయితే వస్తారు. ఇక రుద్రాణి కారు ఆగడంతో ఒక్కసారిగా ఇక యామిని అయితే ఎవరు అని చెప్పి చూసేసరికి ఇక రుద్రాణి, హలో యామిని, ఏంటి పిచ్చిదానిలాగా పిచ్చి పని చేస్తున్నావు, చచ్చిపోతావా? నువ్వు చచ్చిపోతే ఇక నీకు జీవితాంతం మీ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారో అర్థం చేసుకున్నావా అనగానే, లేదు రాజ్ కోసం నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధమే, అయినా మీరు నాకు సలహా ఇస్తానన్నారు, నాకు హెల్ప్ చేస్తానన్నారు ఈరోజు, కానీ అంత కథ అంతా అడ్డం తిరిగింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది యామిని. ఇక అప్పుడే రుద్రాణి అంటుంది, చూడు యామిని, ఎంత తెలివిగా ఎంత ప్లాన్ చేసి కావ్యని చంపాలని ప్రయత్నించి ఇక కావ్య బ్రతికి ఉండి రాజ్ గతం మర్చిపోవడం మనకు ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు రాజ్ గతాన్ని మొత్తం మర్చిపోయి కేవలం తల్లిదండ్రులు లేరు, నువ్వు మరదల్లాగా ఇటు వీళ్ళు మేనత్త మేనమావలాగా ఫిక్స్ అయిపోయాడు, నీకు అదొక బెనిఫిట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కావ్య ఎప్పటికీ కూడా రాజ్ ముందుకు వచ్చి నువ్వు నా మెడలో తాలిబొట్టు కట్టిన నా భర్తవి అని చెప్పి ఎప్పటికీ చెప్పలేదు. ఇన్ కేస్ తనే కాదు ఆ కుటుంబంలో ఎవరూ చెప్పలేరు, ఎందుకంటే రాజుకి ప్రమాదం అని చెప్పి డాక్టర్తో దొంగగా చెప్పించావు కాబట్టి. ఇంకా నువ్వు చచ్చిపోవడం ఏంటి, మనం చచ్చిపోకూడదు, సాధించాలి, నీకు రాజు దక్కుతాడు, నాకు ఆస్తి దక్కాలి అంటే ఇక ఒకటే ఒక్క దారి అనగానే, ఏంటో చెప్పండి ఆంటీ, ఖచ్చితంగా చెప్పండి, నాకు ఏ దారైనా పర్వాలేదు, ఎన్ని ముళ్ళ కంచెలున్నా పర్వాలేదు, ఆ దారిలో వెళ్ళి రాజుని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేస్తావా, ఒకటే ఒక్క దారి, ఆ కావ్య క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు యామిని తల్లిదండ్రులు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవునండి నిజమే మాట్లాడుతున్నాను, ఆ కావ్య ఆల్రెడీ పెళ్ళైంది, భర్త చచ్చిపోయాడని అందరికీ తెలుసు, కానీ చనిపోలేదని ఇక బ్రతికే ఉన్నాడని ఏదో బొట్టు పెట్టుకొని నాలుగురు వైపు తిరుగుతుంది తప్పించి తను గట్టిగా నిజం నిలదీయాలంటే ఇక సోషల్ మీడియా అందరూ వచ్చి తనతో మాట్లాడితే తను ఖచ్చితంగా లేడనే చెప్తుంది. ఆ విషయం తను చెప్తున్నప్పుడు రాజుకి చూపించి రాజ్ ముందు కావ్యకి భర్త లేడని ప్రూవ్ చేస్తే చాలు. ఆల్రెడీ పెళ్ళయ్యి భర్త చచ్చిపోయింది వీడియో కాబట్టి తనని ట్రాప్లోకి దించారు దుగ్గిరాల కుటుంబం అని నేను వెంటనే కూడా కథ అల్లేస్తాను. అప్పుడు రాజ్ కోపంతో ఆవేశంతో కావ్యని ఇక జీవితంలో క్షమించడు, నీకు వెంటనే పెళ్లి చేసుకొని లైఫ్ ఇస్తాడు అనగానే నిజమా ఆంటీ నిజమా అనగానే కరెక్ట్గా చెప్తున్నాను, ఇది ఆచరిస్తే వెంటనే పని జరుగుతుంది. రేపే మీడియాని పిలిపించి దుగ్గిరాల ఇంటి మీదకి నేను రప్పిస్తాను. అది మొత్తం టీవీలో టెలికాస్ట్ అయ్యి రాజ్ టీవీలో చూసే విధంగా నువ్వు చూడు, అంతే చాలు అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఇక యామిని అయితే ఆ పని మీదే ఉంటుంది. రుద్రాణి ఇక మీడియాకైతే చెప్తుంది, మమ్మీ నువ్వు మీడియాని పిలిస్తే ఖచ్చితంగా రాజ్ అని చెప్పి ఇక రాజ్ ఫోటోని రాజే చూసుకుంటాడు కదా, అప్పుడు రాజ్ తన భర్తని తనకు అర్థమైపోతుంది కదా అనగానే అవును, కానీ ఇక్కడ రాజ్ ఫోటోని కానీ ఇక రాజ్ విషయాన్ని కానీ ఎక్కడా కూడా ఇక కంటికి కనబడకుండా లేకుండా మేనేజ్ చేయాల్సిన బాధ్యత నీది. మనకి ఒకవేళ రాజ్ గురించి వాళ్ళు క్వశ్చన్స్ వేసే వరకే ఓకే, ఫోటోలన్నీ చూపించడానికి రాజ్ ఆల్రెడీ ఇక సెలబ్రిటీయే కాబట్టి, ఇక ఆల్రెడీ స్వరాజ్ దుగ్గిరాల కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి ఏమీ అవసరం లేదు. ఇది మన ఛానల్ ఓన్లీ, ఇక ఎవరికీ తెలియకపోయినా అది ఓన్లీ కళ్ళకి కనబడి రాజుకు తప్ప అనగానే అర్థమైంది మమ్మీ, అది టెలికాస్ట్ అయ్యేది ఒక్క రాజుకే కాబట్టి మనకు సంబంధించిన వాళ్ళతో క్వశ్చన్స్ వేయించి ఇక మొత్తానికైతే కావ్య నోట్లో నుంచి నా భర్త చనిపోయాడు అన్న ఒక్క మాట చెప్పిస్తే చాలు అని చెప్పి మొత్తానికైతే కావ్యని ఇక రాజు ముందు బ్యాడ్ చేయాలని పెద్ద ప్లానే వేస్తుంది రుద్రాణి అలాగే యామిని. మీడియాని తీసుకొని వచ్చి దుగ్గిరాల ఇంటి ముందు పెడతాడు రాహుల్ అయితే. ఒక్కసారిగా ఇక అపర్ణ అందరూ కూడా ఇదేంటి ఎవరు ఎవరు అనగానే సుభాష్ వచ్చి ఎవరో మీడియా అంట, ఇక రాజ్ గురించి కావ్యని కొన్ని క్వశ్చన్స్ వెయ్యాలి, ఎంతైనా మీ కుటుంబం బయట అందరికీ ఆదర్శం, తను లేడు కాబట్టి తన భార్య కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అని అన్నారు, అందుకే వచ్చారు అపర్ణ అనగానే ఇక కావ్య ఓకే మావయ్య గారు, నేనే కదా ఆయన భార్యని, ఆయన తరపు క్వశ్చన్స్ అన్నీ నేనే ఆన్సర్ చేస్తాను అని చెప్పి కావ్య పాపం వచ్చి ఇక కూర్చుంటుంది. ఇక క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తారు. మీకు మ్యారేజ్ ఎప్పుడైంది, ఇక ఎన్ని సంవత్సరాలు అయింది, ఆయన ఏ రకంగా దూరం అయ్యాడు అన్నీ మాకు కొంచెం వివరించగలరా అనగానే ఇక కావ్య అయితే ఇవన్నీ మీకెందుకు, ఇదంతా కూడా మేము చెప్పాలని మాకు అనిపించట్లేదు, మేము కొన్ని రోజుల తర్వాతే చెప్తాము అనగానే లేదు మేడం, ఈ విషయం మాకు అర్థమైంది, స్వరాజ్ గారు లేరని, మీరు స్వరాజ్ గారి భార్య కదా అనగానే ఇక వెంటనే అవును ఆయన భార్యనే, మరి మీరు ఇక మీ భర్త చనిపోయిన తర్వాత కూడా మీరు ఇంకా ఈ విషయం రివీల్ చేయకుండా దాచిపెట్టడానికి రీజన్ ఏంటి? యాక్సిడెంట్లో మీ భర్త చనిపోయి ఇక 2-3 నెలలు అవుతుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటే కావ్య అవును అవును, కానీ కొన్ని విషయాల వల్ల మేము ఆ విషయం దాచిపెట్టాము. అయినా మీకు ఈ విషయాలన్నీ కూడా తర్వాత మళ్ళీ మేము చెప్తాము, అంతవరకు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి కావ్యకి పెళ్ళైనట్టు, భర్త యాక్సిడెంట్లో కనబడకుండా పోయినట్టు ఇవన్నీ వివరాలన్నీ కూడా కావ్య ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటే ఇక రాజ్కైతే టీవీ ముందు కూర్చోపెట్టి యామిని అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. చెప్పాను కదా బావా, నీకు కావాలని ఈ కళావతి కుటుంబం మోసం చేస్తుంది, నిన్ను ఇక రొప్పిలోకి దించి తను ప్రేమించినట్టుగా నటిస్తుంది. నిజానికి తనకి పెళ్ళైపోయి 2 ఏళ్ళు అయింది. నిజానికి ఆ ఎండి అని చెప్పి ఇక చెప్తూ ఉంది కదా, అతనే తన భర్త, ఇప్పటికైనా అర్థం చేసుకో బావా అనగానే ఇక రాజు అయితే అలానే టీవీలో చూస్తూ ఉంటాడు. చూస్తూ చూస్తూ ఒక్కసారిగా ఏంటి ఏంటి యామిని ఇప్పుడు ఏమంటున్నావు, కళావతి క్యారెక్టర్ మంచిది కదా అనగానే ఎస్ కరెక్ట్గా చెప్పావు బావా, తన క్యారెక్టర్ మంచిది కాదు, ఆల్రెడీ పెళ్ళయ్యి నీతో సంబంధం పెట్టుకొని నిన్ను ట్రాప్లోకి దించాలని చూస్తున్న ఆ కుటుంబంతో ఇక నీకు సత్సంబంధాలు అవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు బావా, జీవితాంతం ఒంటరిగానే ఉంటాను, కానీ నువ్వు మోసపోవద్దు బావా అని చెప్పి అంటూ ఉండగానే ఇక వెంటనే రాజు అయితే చంప చెళ్ళు అనిపిస్తాడు. ఒకే ఒక్కసారికి దెబ్బకి కింద పడిపోతుంది ఇక యామిని. ఇక వెంటనే బాబు ఏమైంది, అమ్మాయి అన్న దీంట్లో తప్పే ఉంది, తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, తనంతలు తనే చెప్తుంది, ఇందులో తనని ఎందుకు కొట్టాల్సి వచ్చింది అనగానే కొట్టాలా చంపాలా, అసలు ఇలాంటి దాన్ని కన్నందుకు మిమ్మల్ని అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఛీ, తల్లిదండ్రులంత స్థానంలో ఉన్నారు కాబట్టి, తల్లిదండ్రులంత వయసులో ఉన్నారు కాబట్టి మీలాగా నేను దిగజారలేకపోతున్నాను. మీ మొత్తం కూడా మీరు ఎవరెవరు ఏమేం ప్లాన్ చేస్తారో మొత్తం కూడా నాకు నిన్నే అర్థమైంది. నా మనసులో ఉన్న ప్రేమని మీతో పంచుకుంటే మీరేమో ఏకంగా నా భార్య కళావతిని బ్యాడ్ చేయాలని ఎంతగా దిగజారిపోతారా. ఎప్పుడైతే ఆ రుద్రాణి గారు ఇంటికి వచ్చారో మీతో ఏం మాట్లాడారో మొత్తం A to Z విన్నాను. అప్పుడే నేను అన్నీ కూడా కళ్ళు మూసుకొని 10 నిమిషాల పాటు ప్రశాంతంగా ఉన్నాను. అప్పుడే నా ఫ్రెండ్కి కాల్ చేసి నా మైండ్లో ఉన్నవన్నీ కూడా తనతో చెప్పాను. కళావతి గారు ఇక ఎవరూ కాదు, కట్టుకున్న నేను భార్య అని నాకు రాత్రే కల్లో నాకు వెంటనే గతం మొత్తం కూడా కనపడింది. నా భార్యను పట్టుకొని ఎన్నెన్ని మాటలు అంటున్నావు, తనని పక్కకు తప్పించి తన స్థానంలో నువ్వు నన్ను పెళ్లి చేసుకొని తన జీవితాన్ని పాడు చేయాలని చూస్తావా? ఇదిగో యామిని, జీవితంలో ఒక మూడే మూడు ముక్కలు ఐ లవ్ యు నీకు చెప్పని పాపానికి ఈ రోజు వరకు మనసు ప్రశాంతత లేకుండా చేసి నా గతాన్ని మర్చిపోయేలా చేసావు. అలాంటిది నీ వేలు పట్టుకొని ఏడడుగులు నడిచి నీకు మెళ్ళో మూడు ముళ్ళు కడతానని ఎలా ఊహించావు? తనకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, మా ఇద్దరికీ అసలు పెళ్లి జరుగుతుందని ఊహనే ఊహించలేదు. అలాంటప్పుడు ఆ బ్రహ్మదేవుడు మమ్మల్ని ఇద్దరినీ ఒక్కటి చేశాడు. అలాంటిది ఇప్పుడు నా మనసు నిండా నా భార్య ఉంది, నా భార్య మనసు నిండా నేనే ఉన్నాను. అలాంటప్పుడు మా ఇద్దరికి మరొకసారి పెళ్లి చేసుకొని ఇంకాస్త స్ట్రాంగ్ అవ్వలేమా? అయినా ఇదంతా నీకెందుకు నేను చెప్పాలి? చెప్ప తీరాలి. ఎందుకంటే నీ కళ్ళతో, నీ రెండు కళ్ళతో కళావతి మెళ్ళలో మరొకసారి మంగళసూత్రం కడితే నువ్వు చూడాలి అని చెప్పి అనేసరికి దెబ్బకి దుగ్గిరాలు, దెబ్బకి యామిని కుటుంబం దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక రాజ్ వాళ్ళకి ఊహించని షాక్ ఇచ్చి అక్కడి నుంచి అయితే ఇక కావ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్యకి రాజ్కి ఇక మరొకసారి అయితే పెళ్లి జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.